ఒరే సన్నాసి, రైల్లో వస్తున్న శిరీష ఎవరో నీకు తెలుసా?
హాయ్. మా గొప్ప జోకేశారండి. మన రెడ్డప్ప గారు అమ్మాయి.
రెడ్డెప్పకు పుట్టిన అమ్మాయి కాదని అంటం లేదురా, నాకేమవుతుంది అని.
మీకేమవుతుంది సార్?
శిరీష అమ్మకి తమ్ముడు నేను. ఇప్పుడు చెప్పు శిరీష నాకేమవుతుందో.
ఏమవుతుంది సార్?
శిరీష నన్ను బావా అని పిలుస్తుంది. పోనీ ఇప్పుడైనా చెప్తావా శిరీష నాకేమవుతుందోనని?
మీకేమవుతుంది సార్?
Excuse me, thanks.
ఎక్కడ కనపడలేదేంటి సార్?
అవునండి. కాబోయే మొగుడిని రెస్పెక్ట్ కూడా లేకుండా ఏమిటా నువ్వు?
వాట్? నువ్వు నాకు కాబోయే మొగుడువా?
యా, ఈ జంగిల్ మొత్తానికి నేనే సింగిల్ అందగాండి.
చూడు బావా, నాకు భర్తగా వచ్చేవాడు నేను సిట్ అంటే కూర్చోవాలి, స్టాండ్ అంటే కరెక్ట్.
నుంచోవాలి, ఒంగోమంటే ఒంగోవాలి. ఓ ఇంతేనా?
నేనేది కోరుకుంటే అది నెక్స్ట్ మినిట్ కల్లా నా కళ్ళ ముందుండాలి. You understand? You better understand.
ఏది శాంపిల్గా ఒక్క కోరిక వదులు వదులు చెప్తాను.
I want to see the lion.
లైనా అంటే సింహం.
ఎస్, సింహాన్ని చూడాలి, దాన్ని నా కెమెరాలో బంధించాలి. ఏంటి బాబా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, సింహానికి లంచ్ టైం ఎప్పుడా అని ఆలోచిస్తున్నాను.
నాకు తెలుసు సార్.
నిజమా?
Yes sir.
తిరుగు శిరీష, అటు చూడు, ఏనుగు తొండంతో ఎలా స్నానం చేస్తుందో. శిరీష ఇటు చూసావా, కోతులు ఎలా పిల్లి మొక్కలు ఎత్తున్నాయో.
వావ్,
శిరీష ఇటు చూసావా, జీపు చక్రం గిర్రని తిరుగుతుంది.
సార్ టాపిక్ చేంజ్ చేస్తున్నారు మీరు.
లేదే,
అమ్మాయి గారు అడిగింది సింహాన్ని చూపించమని.
నువ్వు నోరు మీరా.
Yes, he's correct.
ఓహో, సింహాన్ని
సింహాన్ని చూపించిన తర్వాతే నీతో పెళ్లి గురించి ఆలోచిస్తాను. అర్థమైందా?
అర్థమైంది.
ఏంటి మాట మాటికి టచ్ చేస్తున్నావు? ఇవన్నీ పెళ్ళైన తర్వాత, ముందు సింహం.
Correct correct.
Sirisha, ఇప్పుడు నీకు నేను సింహాన్ని చూపించబోతున్నాను.
ఎస్,
ఎస్.
ఆ చెట్నా?
పోరా బోడి. శిరీష రెడీనా? ఇక చూసుకో, సింహం ఏమిటి దాని అబ్బ కూడా వస్తుంది.
రెడీ. ఆహా,
అమ్మా
బతికా.
Hey you, get lost.
లే లే, ఎవరు నువ్వు?
I'm Sirisha, studying in city college. Holidays అని డాడీని చూడడానికి వచ్చాను.
ఎవరు నీ డాడీ?
మా డాడీ కాంట్రాక్టర్ రౌడీయప్ప గారు. కాదు కాదు, రెడ్డప్ప.
రౌడీ అప్ప. ఓహో, రెడ్డప్ప. అయితే ఇంకే, కమాన్ కమాన్ ఐసే.
What is this?
వంకాయ పులుసు. సింహానికి మేక మాంసం కంటే నరమాంసం అంటేనే చాలా ఇష్టం. అందుకని దానికి నిన్ను రుచి చూపించి వీడియో తీస్తాను. ఆ వీడియో మీ డాడీకి పంపిస్తాను. He will enjoy.
Please leave me, నన్ను వదిలేండి, మీకు దండం పెడతాను.
ఏ దాని మాత్రం ప్రాణం కాదు, దాని ప్రాణం మీద దాని తీపి ఉండదు నీలాగా.
I'm extremely sorry. ఇక లైఫ్ లో సింహాన్ని చూపించమని ఎప్పుడు అడగను.
ఇంకేమైనా చూపించమని అడుగుతావా?
అట్లీస్ట్ పిల్లిని కూడా చూపించమని అడగను. Leave me please.
I love you. కానీ మళ్ళీ ఇలాంటి తప్పుడు పని పని చేశావో నీ తలను పెద్ద పులికి, మొండాని సింహానికి అంకితం ఇస్తాను. ఒకటి ఆరగిస్తుంది, మరొకటి రుచి చూస్తుంది. Be a humanist first and feminist next. Okay?
Idiots, brutes, ఒక్కొక్కడు టేక్ చోటులా ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ ఒక మగాన్ని అడ్డుకోలేకపోయారు. Useless fellows.
తప్పంతా నాదేనట్టు మాట్లాడుతుంది భయ్య. తను మాత్రం సామాన్యుడు కోరికోరిందా? సింహం అది నరమాంసం తినే సింహం.
వాడు ఒక్కడైతే పర్వాలేదండి, ఎట్ట అక్కిచ్చేవాడు. కానీ వాడితో పాటు వానర సైన్యంలాగా ఓ కోతి ఎలుగు పట్టాను.
చెప్పు తీసి కొడతాను వెధవా. కోతులకి కుక్కలకి భయపడి ఆడపిల్లని ఒంటరిగా నట్టడుగులో వదిలేసి వస్తారా? చేసిన తప్పగా అమ్మాయికి క్షమాపణ చెప్పు. వెళ్ళు.
సారీ సిరి, నెక్స్ట్ టైం సింహం సాంబారు ఇడ్లీ తింటుండగా చూపిస్తా.
అక్కర్లేదు, నాకు కావాల్సింది నన్ను అవమానించిన వాడు. వాడెవడో ఎక్కడుంటాడో చెప్పండి.
దినేష్ అని ఫారెస్ట్ ఆఫీసరు.
వాడి అంతు చూస్తాను.
మన వల్ల కాదు, వాడు డ్యూటీకి వచ్చిన రోజునే మొదటి షాకు మీ నాన్నకిచ్చాడు కదా బాయ్యా. అబ్బా,
ఇంకొక మాట బయటకు వచ్చిందా గంతో షూట్ చేసి పారేస్తాను. పో బయటికి.
చూడమ్మా, వాడి సంగతి నేను చూసుకుంటాను, కానీ నువ్వు వెళ్ళి ఫోన్ చేసి.
నో డాడీ, వాడి సంగతి నేనే చూడాలి. భోజనమైనా టిఫిన్ అయినా వాణ్ణి దెబ్బకి దెబ్బ కొట్టిన తర్వాతే.
చిట్టి, నా కాబోయే పట్టపు రాణి, నీకోసం వెండి పట్టాలు తెచ్చా. కాళ్ళు చాపు తొడుగుతా.
పులిని చూసి దడిచే మగాడంటే నాకు అసహ్యం.
పులిని చూసి దడవటం కాదు చిట్టి, దానికో పెద్ద స్టోరీ ఉంది. మా అమ్మ చచ్చిపోయేటప్పుడు నాయనా పరమానందం, క్రూర మృగాలను చంపాల్సి వచ్చినప్పుడు ఖడ్గమృగాన్ని చంపు, సింహాన్ని చంపు, ఏనుగుని చంపు, కానీ పులిని మాత్రం చంపొద్దని బ్రతిలాలింది. ఎందుకమ్మా అని అడిగాను. పులి మన కులదైవం నాయనా అని చెప్పింది. ఆ రోజు నుంచి పులిని క్షమించి వదిలేస్తున్నాను.
నిజమా? నువ్వెన్నైనా చెప్పు, నేను టార్జాన్నే పెళ్లి చేసుకుంటాను.
ఏది గులిగారు చీకటి వెళ్ళిపోయిందా?
నువ్వెంతసేపు అయిందిరా ఇక్కడికి వచ్చి?
మీరు పట్టీలు తెచ్చినప్పుడే వచ్చా.
అంటే సీన్ బిగినింగ్ నుంచి ఉన్నావు అనమాట. ఇదంతా విని ఇప్పుడు ఎంటర్ అయ్యావు అనమాట. నీ ఇంట్రా నీకెంత నవ్వు వస్తుంది. ఇక్కడ కూర్చోమ్మా, కూర్చో. ఆహా, ఏమి టీవీ అనేది. ఆహా, కళ్ళు మూసుకోమ్మా, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. కళ్ళు తెరిచావంటే చంపేస్తా నిన్ను. నీకెందుకు?
టార్జాన్, నా టార్జాన్. హాయ్, నా టేప్ రికార్డు. రా టార్జాన్, రా కూర్చో, కూర్చో, కూర్చో. ఇలా కూర్చోవాలి. అందులో నువ్వే టార్జాన్, నేను కూడా కనిపిస్తున్నాను చూడు, చూడు. పాడు. అయ్యయ్యో టార్జాన్, అది తినేది కాదు, మొహానికి రాసుకునేది. అక్కడ పెట్టు, పెట్టక్కడ. ఇదిగో ఈ లడ్డు తిను, తీసుకో. నెమ్మదిగా తినాలి. పాలు తాగు, పాలు తాగు. ఎవరో వచ్చినట్టున్నారు.